ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు తన అందంతో ఒక ఊపు ఊపేసిన హీరోయిన్ జయప్రద. స్టార్ హీరోలందరితో సినిమాలు చేసిన ఈ హీరోయిన్ను ఒక సినిమా షూటింగ్ టైంలో నిర్మాత తన భుజాన వేసుకుని పారిపోయిన సందర్భం గురించి మీకు తెలుసా? ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒకప్పటి హీరోయిన్లలో శ్రీదేవి, జయప్రద గ్లామర్ ప్రధానంగా సినిమాలు ఎక్కువగా చేసేవారు. ఈ ఇద్దరు హీరోయిన్ల అందానికి ప్రత్యేకంగా అభిమానులు కూడా ఉండేవారు. ఎన్టీఆర్ దగ్గర నుంచి కమల్ హాసన్ వరకు స్టార్ హీరోలందరితో జయప్రద సినిమాలు చేసింది. ఆమె చేసిన సినిమాలకు చాలా వరకు సక్సెస్ రేటు ఉండేది. ఇక హీరోయిన్గా కెరీర్ అయిపోయిన తర్వాత చాలా తక్కువగా క్యారెక్టర్ రోల్స్ చేస్తూ వచ్చారు జయప్రద. సినిమా కెరీర్ని పక్కన పెట్టి పాలిటిక్స్పై ఫోకస్ చేశారు. ఇక ప్రస్తుతం పాలిటిక్స్లో కూడా పెద్దగా యాక్టివ్గా లేరు. జయప్రద ఎన్నో హిట్ సినిమాల్లో యాక్ట్ చేశారు. ముఖ్యంగా కె విశ్వనాథ్ గారి సినిమాల్లో ఆమె మరింత అందంగా కనిపించేవారు. ఆయన డైరెక్ట్ చేసిన సాగర సంగమం, సిరిసిరి మువ్వ లాంటి సినిమాల్లో జయప్రదను చూసి అప్పట్లో కుర్రకారు ప్రేమలో పడ్డ సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. విశ్వనాథ్ గారి సినిమాలన్నింటిలో హీరోయిన్లను చాలా అందంగా చూపించేవారు. ఈ క్రమంలో జయప్రద సినిమాలే కాదు, ఆమె సినిమా షూటింగ్ ఎక్కడ జరుగుతుందా అని ఎదురు చూసి అక్కడికి వెళ్ళేవారు కొంతమంది ఫ్యాన్స్. అయితే ఈ అభిమానమే ఆమెకు ఒక సందర్భంలో చిక్కులు తెచ్చిపెట్టిందనే చెప్పుకోవాలి. ఒకసారి సిరిసిరి మువ్వ షూటింగ్ జరుగుతోంది. ఒక రైల్వే స్టేషన్ దగ్గరలో ఈ షూటింగ్కి ఏర్పాట్లు చేస్తున్నారు. చంద్రమోహన్ జయప్రదకు సంబంధించిన సన్నివేశం షూట్ చేయాలి. జయప్రద, చంద్రమోహన్, విశ్వనాథ్తో పాటు నిర్మాత ఏడిద నాగేశ్వరరావు కూడా ఉన్నారు. అయితే అవుట్డోర్ షూటింగ్ కావడంతో జనాలు ఎక్కడి నుంచి వచ్చారో కానీ సడన్గా చాలామంది గుమిగూడారు. జయప్రదను చూసి కుర్రకాళ్ళందరూ ఆమె చుట్టూ చేరిపోయారు. ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశారు. చుట్టూ జనం పెరిగిపోతుండటంతో వెంటనే విశ్వనాథ్ దూరంగా పరిగెత్తాడు. గోపాల్ రెడ్డి కూడా కెమెరా భుజాన వేసుకుని పరుగులంకించుకున్నారు. చంద్రమోహన్ కూడా పక్కన ఏదో బిల్డింగ్ చూసుకుని మీదకి ఎక్కేశాడు. అందరూ పారిపోయారు. హీరోయిన్ జయప్రద మాత్రం జనంలో చిక్కుకొని ఉన్నారు. ఇక వెంటనే నిర్మాత ఏడిద నాగేశ్వరరావు ఆమెను భుజాన వేసుకుని ఆ జనాలకు దొరకకుండా పరిగెత్తారు. అలా ఆమెను దూరంగా తీసుకెళ్లారు.
జయప్రదను జనం నుంచి కాపాడారు నిర్మాత. నిజానికి విశ్వనాథ్కు ఇటువంటి సంఘటనలు అంటే చాలా భయమట. అందుకే వెంటనే ఆయన పరుగులంకించుకున్నారు. సిరిసిరిమువ్వ షూటింగ్ సందర్భంగా జరిగిన ఈ సంఘటన అప్పట్లో విశ్వనాథ్కి అసిస్టెంట్గా పనిచేసిన సీనియర్ డైరెక్టర్ మరియు రచయిత కనకల జయకుమార్ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. సినీ నటిగా కెరీర్ కంప్లీట్ అయిన తర్వాత రాజకీయాల్లోకి వెళ్లారు జయప్రద. ఆంధ్ర రాజకీయాల్లో కొంతకాలం యాక్టివ్గా ఉన్న ఆమె ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ నుంచి పోటీ చేసి అక్కడే చాలా కాలం కొనసాగారు. ఆ తర్వాత పాలిటిక్స్కు గుడ్ బై చెప్పేసి కొన్ని కార్యక్రమాలకి హోస్టింగ్గా కూడా చేశారు. ప్రస్తుతం అయితే సినిమాలకు, రాజకీయాలకు దూరంగా ఉంటూ ఫ్యామిలీ లైఫ్ను ఎంజాయ్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి ప్లీజ్.